ఒక డౌట్ ఏంటంటే, ఏ యాక్ట్రెస్ వల్ల మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని డిలీట్ చేశారు? సోషల్ మీడియాలో ఎందుకు యాక్టివ్గా ఉండటం లేదు?
అరే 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 నువ్వు అమ్మాయిల కోసం ఇన్స్టాగ్రామ్లో ఉంటావు, నేను వాళ్ళ కోసం ఉంటా ఇన్స్టాగ్రామ్లో.
ఫస్ట్ వన్.
అర్థమైందా? ప్రతి ప్రతి ఒక్కడు నీ ప్రతి ఒక్కడు రక్కి రక్కి గోర్లు అరిగిపోయేటట్టు వేరే పనులు చేయనీకి ఇన్స్టాగ్రామ్లో ఉంటారు. నేను వాళ్ళ కోసం ఉంటా ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఇన్స్టాగ్రామ్ ఎందుకు డియాక్టివేట్ చేసిన అన్నది యాక్చువల్లీ చెప్తా. యాక్ట్రెస్ నీకు యాక్ట్రెస్ గురించి ఎందుకు అనిపించింది? మన మైండ్ ఆడికే ఎందుకు పోయింది ఫస్ట్?
అంటే బేసిక్గా మీరు గ్లామర్ గ్లామరస్ హీరో కదా, వాళ్ళు ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారేమోనని అనుకున్నాను, అందుకని.
లేదురా, ప్రెషర్ తీసుకుంటా, ఆ ప్రెషర్ ఎవడన్నా వద్దనుకుంటాడారా?
ఓకే, ఎనీవే,
సో ఇప్పుడు చెప్తా, ఆన్సర్ చెప్తా. ఇన్స్టాగ్రామ్ అనేది బేసిక్గా కొంచెం నాకు మొన్ననే అర్థమైంది. ఇంకా ఇంకో అరే ఒక్క నిమిషం ఆన్సర్. మార్చ్ మార్చి ఇరవై తొమ్మిది వస్తుంది, మీరే చెప్పండి రా. మార్చి ఇరవై తొమ్మిదిన నాకు ముప్పై ఏళ్ళు వస్తాయని మొన్న అర్థమైంది. ఇంకా ఫోన్లో గంటలు గంటలు కూర్చోడైంది, వయసు వచ్చింది, కొంచెం ఫోన్ పక్కన పెట్టి పని ఎక్కువసేపు చేద్దామని డియాక్టివేట్ చేసా. సినిమా రిలీజ్కి వారం ముందు వస్తా, సినిమా రిలీజ్ అయిన వారం తర్వాత మళ్ళీ వెళ్ళిపోతా.
అదేంటి ట్వంటీ టూ ఇయర్స్ లానే ఉన్నారు ఇంకా కనిపించడానికి.
అవును,
Okay, and all the very best.
thank you.
Glimpse చాలా బాగుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.